హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. మార్నింగ్ అయితే లెగవగానే ఫస్ట్ ఇంటి ముందు ఊడ్చి తుడిచేసి ముగ్గు పెట్టేస్తూ ఉన్నానమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా అయితే ఊడటం తుడవటం అయిపోయింది, ముగ్గు అయితే పెట్టేస్తూ ఉన్నానమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వంట అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే రైస్ కడిగేసి పెట్టేశాను అనమాట, నానుతుందని చెప్పేసి. ఇంకా పల్లీలు కూడా వేయించి పెట్టేశాను పల్లీ చట్నీ చేయడం కోసం. అలాగే కందిపప్పు కూడా కడిగి నానబెట్టేశాను. ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను అనమాట. దానికోసం ముందుగా అయితే కందిపప్పుని కడిగి నానబెట్టేశాను. కొంచెం నానితే త్వరగా ఉడుకుతుంది, పప్పు కూడా బాగుంటుందని చెప్పేసి. అందులోనే కొంచెం చింతపండు కూడా వేసాను అనమాట. కందిపప్పు కడిగి దాంట్లోనే ఒక్కొక్కసారి వాటర్ పోసి చింతపండు కూడా కొంచెం వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటా పప్పుకు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆనియన్స్ కట్ చేశాను. అలాగే టమాటాలు అయితే ఒక మూడు నాలుగు టమాటాలు కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేస్తున్నాను, పప్పులోనే కదా ఉడుకుతాయి అని చెప్పేసి. ఇంకా పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను అనమాట. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను, నేను పచ్చిమిర్చి కారం అనేది ఎక్కువ వేస్తానని చెప్పేసి. ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేశాను అనమాట. ఇంకా అవి కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనం తీసేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఒక్క స్పూనే కారం వేశానండి, కొంచెం పసుపు వేసాను అనమాట. కారం అయితే ఒక స్పూనే వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదా అందుకోసం. ఇంకొక ఫోర్ ఫైవ్ విజిల్స్ కనుక వచ్చిందంటే పప్పు అయితే బాగా ఉడికిపోతుంది.
ఇక్కడైతే పల్లీ చట్నీ కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టేశానండి. దాన్ని అయితే తాలింపు వేయాలి. ఒకసారి పప్పు కూడా అయిందనుకోండి, పప్పు దానికి రెండు ఒకేసారి తాలింపు పెట్టొచ్చు అని చెప్పేసి ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇడ్లీ కూడా వేసేసాను అనమాట పిల్లలిద్దరికి. వాళ్ళు కనుక వాళ్ళు తిన్న తర్వాత మేము తినేటప్పుడు తర్వాత మళ్ళీ వేడిగా వేస్తాను. ఇంకా ఇడ్లీ అయితే ఉడుకుతున్నాయి. ఆల్రెడీ పప్పు కూడా పెట్టేశాను, రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. దాన్ని కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టాను, తాలింపు అయితే వేయలేదు. ఈలోపు పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా పప్పు ఎనిపితే ఒకసారి పప్పుకి పల్లీ చట్నీకి రెండింటికి ఒకటేసారి తాలింపు పెట్టేస్తానమాట. ఇంకా కల్లుప్పు వేసి ఇక్కడ మెదుపుతూ ఉన్నాను. ఇంకా పప్పు చూసారు కదా, మెత్తగా మెదిగిపోయింది అనమాట. కొంచెం ఇప్పుడు మనం జారుగా ఉంచుకుంటేనే కొంచెం చల్లారిన తర్వాత కూడా అంత గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. టమాటా పప్పు కొంచెం జారుగా ఉంటేనే బాగుంటుంది, మరీ గట్టిగా ఉంటే బాగుండదు కదా. అందుకోసం చూసారు కదా, ఇంక ఇట్లా ఉంటే సరిపోద్ది అనమాట. కొంచెం మనం ఆరిపోయిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇంకా పప్పు అయితే ఎనిపేస్తున్నాను, ఇంకా తాలింపు అయితే పెట్టేయాలన్నమాట. చట్నీ వేసి బౌల్లోకి తీసి పెట్టాను, తాలింపు వేయలేదు. ఇప్పుడు రెండింటికి ఒకటేసారి వేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే పల్లీ చట్నీకి తాలింపు పెట్టాను అనమాట. పల్లీ చట్నీ వేస్తే తర్వాత ఇంకా పప్పుకు కూడా పెట్టేస్తే సరిపోతుందని చెప్పేసి. ఇంకా తాలింపు తెలిసిందే కదా మనకి, ఆయిల్లో మినపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర కొంచెం, ఆ మూడు వేసి ఫ్రై చేసిన తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి పట్లి చట్నీలో కలిపేస్తాను. సింపుల్ తాలింపు అనమాట చట్నీకి మాత్రం, ఇంకా వేరే ఏమి వేయాల్సిన అవసరం ఉండదు కదా. మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి ఫ్రై అయితే కరివేపాకు వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా చట్నీలో కలిపేసుకోవడమే. ఇంకా తర్వాత అందులోనే ఒకేసారి ఇంకా పప్పుకు కూడా, టమాటా పప్పుకు కూడా తాలింపు పెట్టేస్తున్నాను. దీనికి కూడా అంతే సింపుల్గా ఆయిల్ అయితే కొంచెం పప్పుకు ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసానండి, మూడు గరిటెల ఆయిల్ అయితే వేసానమాట. పిల్లలైతే రెడీ అవుతూ ఉన్నారండి. ఇంక వాళ్ళు రెడీ అయ్యి వచ్చేలోపు ఇక్కడ వంట కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇడ్లీ కూడా వేసేసాను, రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. చట్నీ తాలింపు పెట్టేశాను. ఇంకా పప్పుకు కూడా తాలింపు పెట్టేస్తే వంట అయితే అయిపోతుంది. వాళ్ళకైతే బాక్సులు పెట్టేస్తాను. ముందు మా వాడికి పెట్టాలన్నమాట. వాడికి ఫస్ట్ వాడైతే వెళ్ళిపోతాడు కదా, ఫస్ట్ వాడికి పెట్టాలి, అందుకే కొంచెం హడావుడిగా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి మూడు వేసాను. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా వెల్లుల్లి రెమ్మలు అనమాట, కొంచెం కచ్చాపచ్చాగా వెల్లుల్లి రెబ్బలు అనేవి దంచి వేసాను. ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల తాలింపులో మనకు ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ పప్పు చాలా బాగుంటుంది. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పప్పులో కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను కడిగి, దాని మీద ఈ తాలింపు వేడివేడి తాలింపు అయితే కొత్తిమీర మీద వేస్తున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర మీద వేసేసి పప్పులో కలిపేసుకుంటే పప్పు కూడా రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా ఉంటుంది. మనకి పచ్చిమిర్చి కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకొని కారం తగ్గించి వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, పప్పు అయితే ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇది రైస్లోకే కాదు, చపాతీలో కానీ పూరీలో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. పప్పు అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇంకా బాక్స్ అయితే పెట్టేయాలి. రైస్ అయితే ఆరబెట్టేస్తే కొంచెం ఆరిన తర్వాత కలిపి బాక్స్లో పెడతాను. ఇంకా బాబుకి అయితే పెట్టాను అనమాట. వాడికి రైస్ ఆరబెట్టేసి అందులోనే పప్పు కూడా వేసేస్తున్నాను. ఆరిపోయిన తర్వాత కలిపి అయితే బాక్స్ పెట్టేస్తాను. పిల్లలు అయితే వెళ్ళిపోయారండి, వాళ్ళకైతే బాక్సులు పెట్టేశానమాట. ఇంకా తర్వాత మేము కూడా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి టీ కూడా తాగేసాము. తాగిన తర్వాత ఇంక ఇక్కడ మా వారికి బాక్స్లో పెట్టడానికి కాకరకాయ కారం అయితే చేస్తూ ఉన్నానండి. కాకరకాయ కారం నా స్టైల్లో నేను ఎలా చేస్తానో షేర్ చేస్తాను, చూసేయండి. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా కాకరకాయలను అయితే నేను ఇక్కడ పీల్ తీస్తూ ఉన్నాను. ఈ కాకరకాయలు పైన కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, దాని వరకే తీస్తున్నాను అనమాట. ఇంక ఇలా తీసుకుంటే సరిపోతుంది. మరీ అసలు ఇంకా శాంతం పీల్ తీసినా కానీ మనకి టేస్ట్ అనేది బాగుండదు. మనకు ఆ చేదు అనేది కొంచెం ఉంటేనే కాకరకాయ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కాకరకాయలు అయితే పీల్ తీసేసి నీట్గా కడిగేసి చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. చూసారు కదా, అంత మందం అనేది ఉంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ నేను కొంచెం ఒక మూడు కాయలు మాత్రమే తీసుకున్నానండి. ఇంకా మూడు ఇంకొక మూడు కాయలు అయితే ఉన్నాయన్నమాట. అవి కొన్ని రోజులు ఉన్నాక ఒక నా ఫోర్ డేస్ ఉన్నాక అలా చేయొచ్చులే అని చెప్పేసి మొత్తం ఒక్కసారి చేసిన టేస్ట్ మారిపోతుంది అనమాట. అందుకని ఫ్రెష్గా మళ్ళీ చేయొచ్చులే అని చెప్పేసి ఒక త్రీ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ లోపల గింజలు కొంచెం తీసేస్తున్నానండి. ఇవైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి పంటి కింద పడి కొంచెం మంచిగా అనిపించదు అనమాట. అందుకోసం కొంచెం ముదిరిపోయిన గింజలు ఉంటాయి కదా, అవి అయితే తీసేస్తూ ఉన్నాను. ఇంకా తీసేసి ఒక త్రీ గరిటెలు మూడు గరిటెలు ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్ ఎక్కువ వేసుకునే పని కూడా ఉండదు. ఒక మూడు గరిటెలు ఆయిల్ అయితే వేసేసి అందులో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై అయితే చేసుకుంటూ ఉన్నాను. మరి ఎక్కువ ఫ్లేమ్ పెట్టి వెంటనే ఫ్రై అవుతాయి కానీ అవి కుక్ అవ్వవు అనమాట. ఇంకా ఫ్లేమ్ అనేది తగ్గించి పెట్టుకొని మనం కాకరకాయలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇంకా కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు కాకరకాయ కారానికి కావాల్సినవన్నీ ఇక్కడ అయితే ఏర్పాటు చేసుకుంటూ ఉన్నానమాట. ఎల్లిపాయ అయితే ఒక ఎల్లిపాయ మొత్తం ఫుల్ ఎల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఎల్లిపాయ కారమే కదా మనం కాకరకాయల్లోకి వేసేది. ఒక ఫుల్ ఎల్లిపాయ పాయ అయితే తీసుకున్నానమాట. ఇంకా తీసుకొని ఇవైతే మనం సాంతం పొట్టు అయితే తీసే పని ఉండదండి, ఎందుకంటే ఆ పొట్టుతోనే వేయాలన్నమాట. ఇంకా పై పైన ఉన్న పొట్టు అయితే తీసేస్తూ ఉన్నాను కానీ అసలు పొట్టు అయితే తీయట్లేదనమాట. ఇంక ఇవైతే నీట్గా ఒలిచేసి పెట్టేశాను. ఇంకా పెట్టి కాకరకాయలు అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రైస్ అయితే మా వారికి కూడా మార్నింగ్ పిల్లలతో పాటే పెట్టేశానండి. రైస్ అయితే ఉడికింది, ఆల్రెడీ టమాటా పప్పు కూడా అయిపోయింది కాబట్టి ఇంకా కాకరకాయ కారం కూడా అయిపోతే ఇంకా బాక్సులు పెట్టేస్తాను. మా వారు కూడా వెళ్ళిపోతారనమాట. నైన్ థర్టీ కల్లా బాక్స్ పెట్టేయాలి, అందుకే కొంచెం హడావుడిగా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇందులోకి బెల్లం కూడా వేసుకుంటాం కదా మనం ఆల్రెడీ, అందుకోసమే కొంచెం బెల్లం అయితే తురుముతూ ఉన్నాను.
కాకరకాయలు ఫ్రై చేసుకుంటూ కావాల్సినవన్నీ చూసుకున్నాం అనుకోండి, కాకరకాయలు ఫ్రై అయితే ఇంకా కారం చేయడం ఎంతసేపు, చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. ఇంకా ఎల్లిపాయలు అలాగే బెల్లం కూడా తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు కాకరకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి, ఇంకెంతకన్నా మరీ ఎక్కువ ఫ్రై అయినా కూడా మనకు టేస్ట్ బాగుండవు అనమాట. ఇంక ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని జాలి గరిటెలోకి తీసుకొని ఆయిల్ అంతా ఒడిచే వరకు పక్కన పెట్టాను. అవి కూడా కొంచెం ఆరాలండి. ఇంక ఇదిలోపు అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఎల్లిపాయలు వేసాను. అలాగే మనం కారానికి తగినట్టు చూసుకొని కారం అయితే వేసుకోండి. ఇంకా మన కారం అంటే మన కారం కొంచెం ఘాటుగా ఉందా లేదా అనేది చూసుకొని ఇంకా ఉప్పు వేసాను, కళ్ళుప్పు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసానండి. అలాగే పుట్నాలు వేస్తున్నాను అనమాట. కొన్ని వేయించిన పల్లీలు ఉంటే వేయించిన పల్లీలు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పల్లీలు అయితే నేను వేయలేదు, కానీ వేయించిన పల్లీలు ఉంటే వేసుకోండి. కొంచెం హడావుడి అయ్యి నేను పల్లీలు వేయలేదు రండి, ఎప్పుడు పల్లీలు అయితే వేస్తానమాట. ఇంకా పుట్నాలు వేసి ఎండు కొబ్బరిని కూడా వేస్తున్నాను. ఎండు కొబ్బరిని వేసి కొంచెం కరివేపాకు వేసేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి వేయడానికి పట్టలేదనమాట, అందుకని సగం తీసి వేరే బౌల్లో వేసి మిక్సీ పట్టేశాను. ఇంకా దానిలోకి మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా పొడి పొడిగా ఎలా ఉందో. ఈ కారం పొడి పొడిగా ఉంటేనే టే అంటే బాగుంటుంది అనమాట. మా ఇంట్లో కూడా కొంచెం పొడి పొడిగా ఉంటేనే తింటారు. కొంతమంది అంటే కొంచెం ముద్దగా చేస్తారనమాట. ఇంకా కాకరకాయలని ఒక బౌల్లోకి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని కూడా ఆ కాకరకాయ ముక్కల్లో వేసేసాను అనమాట. మిక్సీ పట్టిన తర్వాత లాస్ట్లో బెల్లం వేయండి, ముందే బెల్లం వేసుకోవద్దు, ముద్దలాగా అయిపోద్ది అనమాట. ఇంకా బెల్లం వేసి రెండు సార్లుగా వేసాను, ఒకసారి పట్టలేదని చెప్పేసి కారం. ఇంకా దాన్ని ఆ కాకరకాయ ముక్కల్లో వేసేసి ఈ కారం అంతా కాకరకాయ ముక్కలు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంతమంది ఇలా పొడి పొడిగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది కొంచెం ముద్దగా ఉంటేనే ఇష్టపడతారు. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా పొడి పొడిగానే ఇష్టపడతారనమాట. అందుకోసం నేను ఎప్పుడైనా కాకరకాయ కారం పొడి పొడిగానే ఉండేలాగా చూసుకుంటాను. ఒకసారి ఉప్పు కారం అది చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. ఇంకా తాలింపు అయితే పెట్టేశాను అనమాట. ఫైనల్గా తాలింపులో కొంచెం ఇప్పుడు మన కాకరకాయలు ఫ్రై చేసుకోగా కొంచెం మిగిలిందనమాట ఆయిల్. ఆ మిగిలిన ఆయిల్లోనే ఈ తాలింపు అనేది పెట్టేస్తున్నాను అదే బాండీలో. ఇంకా ఇంకా పల్లీలు అయితే వేసాను అనమాట. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఆ మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం మనకి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కర కొంచెం క్రిస్పీగా అవ్వాలి కరివేపాకు అనేది. ఇంకా ఫ్రై అయిన తర్వాత ఆ తాలింపు అనేది కొంచెం ఆరిపోయిన తర్వాత మనం ఈ కాకరకాయ కారంలో కలుపుకోవాలి. ఆ వేడి మీద వేసామనుకోండి, కా బెల్లం వేసాం కదా మనకి, ఆ వేడికి బెల్లం అనేది కరిగి కొంచెం మనకి ముద్దలాగా అవుతుంది అనమాట. కొంచెం మనకు పొడి పొడిగా ఉండాలి అనుకుంటే మాత్రం తాలింపు ఆరబెట్టి వేసుకోండి. పర్వాలేదు ముద్దగా ఉన్నా అనుకున్న వాళ్ళైతే వేడి వేడి తాలింపు అయినా వేసేయచ్చు. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేసుకున్నారనుకోండి కొంచెం ముద్దగా ఉంటుంది అనమాట. ఇంకంతే. ఇంకా కలిపేసిన తర్వాత చూసారా ఎలా ఉందో. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తూ ఉన్నానండి మా వారికి. ఆల్రెడీ రెడీ అయిపోయారనమాట తను కూడా. ఇంకా పప్పు చేశాను కదా మార్నింగు, ఆ చిన్న బౌల్లో అయితే పప్పు పెట్టేస్తూ ఉన్నాను.
కాకరకాయ కారం ఎక్కువ పెడుతున్నాను, ఎందుకంటే మా వారి ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, తినేటప్పుడు అందరూ వేసుకుంటారు, అందుకే కొంచెం కారం అనేది ఎక్కువ పెట్టి పంపిస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే ఈ బౌల్లో కారం పెట్టేస్తూ ఉన్నాను. బాక్సులు పెట్టేసి ఇచ్చేస్తే మా వారు కూడా వెళ్ళిపోతారు. ఇంకా నెక్స్ట్ అయితే వంటకి చేసిన గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ తోముకొని కిచెన్ అంతా క్లియర్ చేసుకోవాలన్నమాట. ఇంక ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.